ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నెలాఖరులోగా రైతు భరోసా నిధులు విడుదల చేయబోతున్నారు. మరో పదిహేను నుంచి పదిహేను రోజుల్లో పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఇవ్వబోతోంది. స్థానిక ఎన్నికలకు ముందే పంపిణీకి కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. నాలుగు వేల కోట్ల రుణం కోసం ఆర్బీఐకి ఇండెంట్ ఇచ్చినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. రైతులకు తెలంగాణ సర్కార్ త్వరలో మరో గుడ్ న్యూస్ చెప్పేందుకు రంగం సిద్ధం చేసుకుంది. రైతు భరోసా పెట్టుబడి సాయం మరో పదిహేను నుంచి పదిహేను రోజుల్లో పంపిణీ చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. జూలై నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఆలోపే రైతు భరోసా పంపిణీని పూర్తి చేయాలని కూడా భావిస్తోంది. రైతుల ఖాతాల్లో వానాకాలం రైతు భరోసా జమ చేసిన తర్వాతే స్థానిక ఎన్నికల నగారా మోగించనుంది. ఈ క్రమంలోనే నిధుల సమీకరణపై దృష్టి సారించారు. ఇటీవల రిజర్వ్ బ్యాంకు నుంచి మూడు వేల కోట్ల అప్పు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం మరో నాలుగు వేల కోట్లకు నిన్న ఇండెంట్ పెట్టింది. ఈ నిధులన్నీ సమకూరాక రైతులకు వానాకాలం పెట్టుబడి సాయాన్ని అందించనుంది. రాష్ట్రంలో కోటిన్నర ఎకరాల సాగు భూమి ఉన్నట్లుగా రికార్డులో ఉంది. గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున పంపిణీ చేయగా ప్రతి సీజన్కు సుమారుగా ఏడు వేల ఐదు వందల కోట్లు అవసరమయ్యేవి. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గత యాసంగి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో పథకం పేరును రైతు భరోసాగా మార్చి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగి సీజన్లో ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల ఎకరాలకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు పంపిణీ చేసింది. రైతు బంధును ప్రక్షాళన చేసి కొత్త మార్గదర్శకాలు జారీ చేసేందుకు సమయం పడుతుందంటూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వానాకాలం సీజన్లో రైతు భరోసా ఇవ్వలేదు. ఆ తర్వాత మొన్నటి యాసంగి సీజన్లో యాభై ఏడు లక్షల మంది రైతులకు చెందిన ఎనభై నాలుగు లక్షల ఎకరాలకు ఐదు వేల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే పంపిణీ చేసింది. నాలుగు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకే పెట్టుబడి సాయం అందించింది. ఇక ప్రస్తుత వానాకాలం సీజన్లో మొత్తం విస్తీర్ణానికి రైతు భరోసా ఇస్తారా, అప్పటిలాగే పెద్ద రైతులను మినహాయించి చిన్న సన్నకారు రైతులకే పరిమితం చేస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా ఏటా వానాకాలం సీజన్లో ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేస్తూ ఉంటారు. మరో ఇరవై లక్షల ఎకరాలు వ్యవసాయ భూముల జాబితాలో ఉన్నప్పటికీ సాగుకు యోగ్యంగా లేవు. దీంతో ఈ ఇరవై లక్షల ఎకరాలను రైతు భరోసా నుంచి మినహాయించే అవకాశాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇస్తే ఏడు వేల ఎనిమిది వందల కోట్లు అవసరమవుతాయి. గత యాసంగి సీజన్ మాదిరిగా చిన్న సన్నకారు రైతులకే భరోసాను పరిమితం చేస్తే ఆరు నుంచి ఏడు వేల కోట్లు సరిపోయే అవకాశం ఉంటుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిధుల సమీకరణలో నిమగ్నమైంది. ఈ నెల పదవ తేదీన ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్ల అప్పు తీసుకున్న సర్కార్ తాజాగా నిన్న మరో నాలుగు వేల కోట్ల రుణం కోసం ఇండెంటును పెట్టింది. ఈ సొమ్ము పదిహేడవ తేదీ నాటికి ఖజానాకు చేరనుంది. ఈ నిధులతోనే రైతు భరోసా అమలు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం.
రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు కూడా వాయిదా పడుతూ వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని భావించిన లోక్సభ ఎన్నికల కారణంగా సాధ్యం కాలేదు. ఆ తర్వాత కులగణన చేపట్టాలని, జనాభాలో ఎవరి వాటా ఎంతో తేలిన తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించడంతో ఆలస్యమైంది. ఎట్టకేలకు వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్న ప్రభుత్వం ఆలోపే ఒక కీలక పథకాన్ని అమలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. వానాకాలం సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతు భరోసా నిధులను రైతుల ఖాతాల్లో వేశాక ఎన్నికలకు వెళ్తే బాగుంటుందని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఈ నెల చివరిలోపు రైతు భరోసా కార్యక్రమాన్ని పూర్తి చేయాలని భావిస్తోంది ప్రభుత్వం.